హాయ్ వ్యూయర్స్, ఈ సంవత్సరం పండక్కి సున్నుండలు కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అంటే సున్నుండల్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసి చేశానండి. చాలా టేస్టీగా ఉంది. ఇలాంటివి చిన్నపిల్లలకి మనం రోజుకొకటి తినిపిస్తే చాలా హెల్తీగా ఉంటుందండి. చాలా సులువుగా కూడా మనం చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. ముందుగా ఇలాగా ఒక గ్లాసు మినపప్పు, పొట్టు తీసిన మినపప్పుని ఇలాగా కళాయిలో వేసుకుని స్లోలో ఫ్లేమ్ స్లోలో పెట్టి దోరగా వేయించుకోవాలన్నమాట. అంటే కొద్దిగా కలుపుతూ ఉండాలి. అలాగా కలుపుతూ ఉంటే మాడిపోకుండా చక్కగా దోరగా ఇలాగా వేగుతాయన్నమాట. వీటిని ఇలా మిక్సీలో మనం ఇంట్లోనే మిక్సీ పట్టుకోవచ్చు చక్కగాని. ఇలా మిక్సీ పట్టుకుని పొడి చేసుకోవాలండి. ఈ పొడి అంటే మరీ మెత్తగా చేస్తే తాడోకు అంటుకుంటుందండి సున్నుండ తినేటప్పుడు. అందుకని చెప్పి కొద్దిగా బరకగా ఉండేట్లుగా ఇలా, అంటే చేతికి కొద్దిగా బరక తగిలేట్లుగా చేసుకోవాలండి. సో నెక్స్ట్ మనం ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు పంచదార, పంచదారను కూడా ఇలాగా మనం మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవాలండి. అయితే సున్నుండలకి ఇలాచీ వేసుకోవాలి కదా, సో ఇలాచీ ఒక టెన్ ఇలాచీ తీసుకున్నానండి. ఒక పది యాలకులు ఇలా తీసేసి పొట్టు తీసేసి అందులో వేసి దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఇది కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకుండేట్లుగా ఇలాగా మిక్సీ పట్టుకుని ఈ పొడిని కూడా అందులో వేసి ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత నేను ట్రై చేశానని చెప్పాను కదండి డ్రై ఫ్రూట్స్. మనం ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకోవాలి. మన ఇంట్లో ఏ ఉంటే అవి ముందుగా డ్రై రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను ఇలా బాదాము, అలాగే బూడిద గుమ్మడి గింజలు, అక్రోటు, పిస్తా ఇవన్నీ కలిపి ఒక కప్పుడు తీసుకున్నానండి. వీటిని కొద్దిగా ఒక రెండు ఒక స్పూను నేతిలో వేయించాను అన్నమాట. కొద్దిగా ఇలాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకుని వీటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇలా పొడి చేసుకుని ఆ పొడిని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా ఇలా వేసుకుని మనం తర్వాత నెయ్యి రెడీ చేసి పెట్టుకోవాలండి. సో ఈ మూడు పొడుల్ని కూడా ఇలాగా బాగా కలిసేట్లుగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలాగా శుభ్రంగా కలిపేసానండి. చూడండి, మనకేం డిఫరెన్స్ తెలియటం లేదు. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా మనం నెయ్యి వేసుకుంటూ ఉండల్ని చుట్టుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుని ఇలాగా కలుపుకోవాలి శుభ్రంగాని, లేకపోతే మళ్ళీ త అంటే నేతితో తడవకపోతే పిండి ఉండలు ఉండలుగా ఉండి బాగోదు. సో అందుకని ఇలా శుభ్రంగా కలుపుకుని చక్కగా మనం ఉండలు ఇలా చుట్టుకోవడమేనండి. అంతే, చాలా సులువుగా అయిపోయింది కదా. అంటే జనరల్గా మనం మినువులతో మినపసున్ని తయారు చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకు మిన మినువులతో చేసిన సున్నుండలు అంటే పిల్లలు కూడా పెద్ద ఇష్టంగా తినట్లేదు. బట్ ఇలా చేసి ఇవ్వండి, తప్పకుండా పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే మనం పండక్కి భోగి రోజున కంపల్సరిగా మినపసున్ని తినాలటండి. మా అమ్మగారు మా అమ్మమ్మగారు కూడా ఎప్పుడు చెప్పేవారు. సో అందుకని చెప్పి నేను కంపల్సరీగా భోగి రోజున ఈ మినపసున్ని చేస్తానన్నమాట. సో ఇలాగ చూసారా, రెడీ అయిపోయండి సున్నుండలు. ఎంత బాగా కనబడుతున్నాయి కదా, చాలా టేస్టీగా. ప్రతి సంవత్సరం కూడా చేస్తానండి. అయితే ఈ సంవత్సరం కొత్తగా ఈ డ్రై ఫ్రూట్స్ పొడి వేసి చేశాను. చాలా టేస్టీగా ఉందండి, తిన్నాను నేను, టేస్ట్ చూసాను ఆల్రెడీ, చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేసి పెట్టండి మీ పిల్లలకి. రోజు ఒకటి పెట్టండి, బాగా చాలా హెల్తీగా ఉంటుంది పిల్లలకి. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.